హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో వ్లాగ్ ఏంటంటే చాలా రోజుల తర్వాత అయితే నేను వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం కన్నా నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. సో వ్లాగ్ ఏంటంటే నేను చాలా రోజుల తర్వాత అయితే బయట సౌండ్ వస్తుంది, అవన్నీ ఏం పట్టించుకోకండి. చాలా రోజుల తర్వాత అయితే నేనైతే వ్లాగ్ షూట్ చేయాలి షూట్ చేస్తున్నాను. ఎందుకంటే వ్యూస్ రావట్లేదు. సో నేను ఓన్లీ లైవ్సే చేస్తున్నాను. అందుకని ఇంకా లైవ్స్ ఆఫ్ చేద్దాము, ఇంకా వీడియోసే డైలీ వ్లాగ్స్ షూట్ చేసి పెడదాము, సో జెన్యున్గా వీడియోస్ షూట్ చేసి పెడదామని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో మీరందరూ సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే అనుకొని వ్లాగ్స్ తీద్దామని అనుకుంటున్నాను. సో మీరు ఏమన్ ఏం ఏమంటారు? సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ అయితే చేయండి, ఓకేనా? సో ఎందుకు లైవ్ ఆఫ్ లైవ్ చేయకోకుండా వ్లాగ్స్ తీస్తున్నాను అని అడగచ్చు. సో ఎందుకంటే నేను టైం అంతా అందులోనే సరిపోతుందండి. సో ఎంత వెయిట్ చేసి లైవ్ చేసినా కూడా ఒకరు ఇద్దరు, సో మ్యాక్సిమము నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ ఉంటారు. సో వాళ్ళందరికీ thank you so much పేరు పేరున. ఎందుకంటే వాళ్ళు చాలా సపోర్ట్గా ఉంటారు. నేను లైవ్ స్టార్ట్ చేసి ఎండ్ చేసేంతవరకు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. Thank you so much వాళ్ళకు. సో పేర్లు చెప్తే మిగతా వాళ్ళు ఫీల్ అవుతారు, అందుకనే చెప్పలేదు. సో చెప్తా కంపల్సరీగా వాళ్ళ పేర్లు అయితే చెప్తాను, ఓకేనా? సో మిగతా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో వచ్చిన వాళ్ళంతా లైక్ చేస్తున్నారు, కానీ కొంతమంది నెగిటివ్గా తీసుకొని కామెంట్ చేస్తున్నారు. ప్లీజ్ అలా అయితే కామెంట్ చేయొద్దండి, ఎందుకంటే మీ ఇంట్లో మీ ఆడపిల్లలు కూడా ఉంటారు కదా. సో పాజిటివ్గా మీ ఇంట్లో అమ్మాయిలు అమ్మాయిలు అక్క చెల్లెళ్ళలాగే అనుకొని సో కామెంట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. సో అలా ఎవరు నా ఛానల్లోనే కాదు ఎవరి ఛానల్లోనూ అలా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకంటే సో ఇంట్లో ఎంత స్ట్రగుల్ పడి ఒప్పించి సోషల్ మీడియాలో లైవ్స్ లైవ్స్ చేస్తున్నారంటే అది అర్థం చేసుకుంటారని నేను అయితే అనుకుంటున్నా. ఒక ఆడపిల్ల అమ్మాయి కానీ, మ్యారేజ్ అయిన అమ్మాయి కానీ, మ్యారేజ్ కాని అమ్మాయి కానీ సోషల్ మీడియాలో కనిపిస్తుందంటే ఇంట్లో సపోర్ట్ ఉంటేనే కనిపిస్తారు, లేదంటే కనిపించరండి. సో వాళ్ళు ఎంకరేజ్ చేసి చేయడం వల్ల, ఫ్యామిలీ ఎంకరేజ్ చేయడం వల్ల మేము అనేది ముందుకు వస్తున్నాము. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే బ్యాడ్ కమెంట్స్ వల్ల ఇబ్బంది కలిగించి బిహేవ్గా మాట్లాడుతున్నారు. అందుకని నేను వాళ్ళకి చెప్తున్నాను కొద్ది మందికి మటుకే. సో బ్యాడ్ కమెంట్స్ అయితే చేయొద్దండి. లైవ్ చేసిన వాళ్ళకి చేసే వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి, వీలైతే సపోర్ట్ చేయండి. లైక్ లైక్ మటుకు అడుగుతున్నారు, సో లైక్ చేయండి, వీలైతే సపోర్ట్ చేయండి కాసేపు ఉండి, అంతేకాని కామెంట్ చేయండి ఛానల్లో లైవ్ చూస్తూ. సో ఇంట్లో మీ అక్క చెల్లెల్లాగే బిహేవ్ చేయండి, అంతేకాని బ్యాడ్ కామెంట్ చేయడం వల్ల ఏమొస్తుంది చెప్పండి. సో అందుకే నేనైతే లైవ్ ఆఫ్ చేద్దామని అనుకుంటున్నాను ఈ ఇవే రీజన్స్ వల్ల. సో ఎందుకంటే ఇంట్లో వాళ్ళ సపోర్టు ఉండి కూడా వేస్ట్ అవుతుంది అనే ఒక బాధ ఉంది. అయినా కూడా ఏం చేద్దాం, సో వ్లాగ్సే తీద్దామని అంటే అనుకుంటున్నానండి. సో మీరు ఏమంటున్నారు ఏమంటారు కామెంట్ అయితే చేయండి, ఓకేనా? కంపల్సరీగా. సో నేను చెప్పాను కదా ఒక టెన్ మెంబర్స్ అయితే రియాక్ట్ అవుతారు, ఎందుకంటే వాళ్ళు లేదు ఆపద్దు అని చెప్తారేమో మేబీ అనుకుంటున్నాను. చెప్తారు కంపల్సరీగా, అయినా కూడా ఎందుకో నాకు మనసు ఒప్పట్లేదు లైవ్ చేద్దాము అనేసి. మీరు ఏమంటారు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు కూడా లైవ్ చేశాను, కానీ చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా వచ్చి సపోర్ట్ చేస్తారని ఒక ఇంటెన్స్తో ఇంటెన్షన్తోనే లైవ్ స్టార్ట్ చేస్తారు. కానీ వాళ్ళే సపోర్ట్ చేయకపోతే ఎవరేం చేయలేరు కదా, అందుకని. సో నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బంది అవుతున్నారు. సో ఎంకరేజ్ చేస్తారని అనుకుని ముందుకు వస్తున్నారు, కానీ ఓపిక నశించి వెనుకడుగు వేయాల్సి వస్తుంది. ఇంకే అంతే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. మీరేమంటారు కామెంట్ అయితే చేయండి. సో సింపుల్గా నేను ఇలా కూర్చొని వీడియో తీస్తున్నాను అయితే అనుకోకండి, చాలా ఆలోచించి నేనైతే వీడియో తీద్దామని అనుకుంటున్నాను, అనుకొని వీడియో తీసాను. అనుకుంటడం కాదు, నేనేం మాట్లాడుతున్నా నాకే అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇప్పుడు కూడా మాట్లాడుతుంటే ఇది నేను చెప్పడం కరెక్టా కాదా అనేది ఒక మైండ్లో తిరుగుతూ ఉందన్నమాట. అందుకని సో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అండ్ కామెంట్ చేస్తారైతే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కింద ఎంతమంది కామెంట్ చేస్తారు చూస్తాను, ఓకేనా? సపోర్టు ఎక్కువ మంది చేస్తారా, డిస్కరేజ్ ఎంతమంది చేస్తారా అనేది ఈ వీడియో కింద కామెంట్స్ బట్టి నేనైతే డిసైడ్ అవుతాను. ప్లీజ్ మీరు ఎంకరేజ్ చేస్తారని నా అయితే అనుకుంటున్నాను. ఎంకరేజ్ చేయకపోతే నేను లైవే ఆఫ్ చేసేస్తాను. సో ఏదో జెన్యున్గా వీడియోస్ అయితే తీస్తానండి, వీడియోస్ తీస్తాను. సో డైలీ అనేది వ్లాగ్ లైవ్స్ అయితే చెయ్యను, అంతేనండి. సో ఇంకేం చెప్పాలి, వీడియో లైవ్కి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. మరోసారి చెప్తున్నా పేరు పేరున thank you so much. అన్నయ్యలకి, తమ్ముళ్ళకి, అక్కలకి, చెల్లెలకి అందరికీ thank you so much ప్రతి ఒక్కరికి నా తరపున. ఓకేనా? అనుకున్న టార్గెట్ రీచ్ అయిపోగానే మీ అందరికీ పార్టీ అయితే ఇస్తాను. ఓకేనా? పార్టీ అంటే పార్టీ ఏదో ఒకటి, సరేనా? ఓకేనా? సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.